హలో అండి, welcome to Adithiiiis. ఈరోజు మీకు ఒక ట్రెడిషనల్ అండ్ Authentic recipe చూపిస్తున్నాను. ఈ రెసిపీ పేరు aloopottanam. అచ్చమైన తెలుగింటి వంట ఇది. అసలు ఇప్పటి వరకు యూట్యూబ్లో ఈ రెసిపీ ఎవరూ చెప్పలేదు. రెండు వందల సంవత్సరాల క్రితం నాటి పాతకాలం రెసిపీ ఇది. పల్లెటూళ్ళలో ఎక్కువగా చేసుకునేవారు. ఈ రెసిపీ పేరు కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, aloopottanam. అసలు పొట్టనం అంటే ముద్ద, బంగాళాదుంప ముద్ద లేదా బంగాళాదుంప తిత్తి అని కూడా చెప్పొచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎటువంటి మసాలాలు లేకుండా ఈ కర్రీ చేసుకోవచ్చు. కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడు చేసుకునే కర్రీలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఈ రెసిపీ చేయడానికి టూ ఫిఫ్టీ గ్రామ్స్ బంగాళాదుంపలు, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉల్లిపాయలు, హండ్రెడ్ గ్రామ్స్ టమాటాలు తీసుకోవాలి. క్వాంటిటీ ఆలు కంటే కొంచెం తక్కువ ఉల్లిపాయలు, ఉల్లిపాయల కంటే కొంచెం తక్కువ టమాటాలు తీసుకోవాలి. ముందుగా బంగాళాదుంపల్ని తీసుకొని ఇలా కత్తితో ఘాట్లు పెట్టి ఫోర్ విజిల్స్ పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో ఆవ నూనె వేసుకోవాలి. ఈ రెసిపీ ఆవ నూనెతోనే చేస్తారు. ఒకవేళ ఆవ నూనె లేకపోతే వేరే ఏ ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ముందుగా వెల్లుల్లి తీసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చాక అవి ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారేంత వరకు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి చాలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేస్తూనే ప్లేట్లోకి తీసుకున్న వెల్లుల్లి చేత్తో మెత్తగా మెదుపుకోవాలి. ఇందులోనే ఫ్రై చేసిన ఎండుమిర్చి వేసుకొని మళ్ళీ మెదుపుకోవాలి. ఎండుమిర్చి కొంచెం చల్లారేంత వరకు ఉల్లిపాయలు కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై చేసుకుంటూ ప్లేట్లోకి తీసుకున్న ఎండుమిర్చి చేత్తో మంచిగా మెదుపుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై చేసుకుంటూనే ప్లేట్లోకి తీసుకున్న ఎండుమిర్చి చాలా మెత్తగా మెదుపుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చాక ఇందులోనే టమాటా ముక్కలు వేసుకొని సాఫ్ట్గా ఉడికించుకోవాలి. టమాటా తొందరగా ఉడికిపోవాలంటే ఇందులోనే కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతాయి. ఉల్లిపాయ టమాటా ఇంత సాఫ్ట్గా ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ రాకుండా ఇలా వడియాలు వేయించే స్పూన్తో తీసి వెల్లుల్లి ఎండుమిర్చి మెదిపిన ప్లేట్లోకి వేసుకోవాలి.
ఇందులోనే ఉడికించిన ఆలు పొట్టు తీసి ఇలా ఒక్కొక్కటి చేత్తో స్మాష్ చేస్తూ వేసుకోవాలి. ఇందులోనే సరిపడా ఉప్పు వేసుకోవాలి. టమాటా ఉడికించేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. దీంట్లోనే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఇలా చేత్తో అంతా మంచిగా కలిసేలా కలిపి బంగాళదుంప ముద్ద చేసుకోవాలి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈ రెసిపీ చేసుకోవచ్చు. కానీ టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. వేడి వేడి అన్నంతో ఈ ఆలు ముద్ద పెట్టుకొని పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయతో తింటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. నచ్చితే ఒక లైక్ చేయండి.